నేను ఇలాంటి దళితుల మీద దాడులు జరిగినప్పుడు గరగపర్రు కూడా రమ్మని చెప్పారు. నేను చాలా బాధ్యత రాజకీయాల్లోకి వచ్చాను. ముఖ్యమంత్రి గారు సపోర్ట్ చేసినప్పుడు నా కులం గుర్తురాదు, ఆయన ఒకంటే నాకు నా కులం గుర్తు వస్తుంది. ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాను, ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాను, నేను కులాల్ని మతాల్ని ప్రాంతాల్ని దాటి వచ్చిన వాడిని. మీరు నాకు ఒక కులం అంటగట్టలేరు, ఒక మతం అంటగట్టలేరు, ఒక ప్రాంతం అంటగట్టలేరు. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను మీ అందరి దగ్గర నుంచి, ఇలాంటి ఒక జనరేషన్, ఒక తరాన్ని మేల్కొల్పడానికి వచ్చాను. అధికారంలో కాదు, అధికారం కూడా చాలా చిన్నది నాకు. మీ గుండెల్లో ఇచ్చిన పదవి కంటే కూడా ఏ పదవి గొప్పది కాదు సార్. మీరే మీ గుండెల్లో మీ వయసులో నాకు ఇలా చేయి చూపిస్తా ఉన్నారు. మీ గుండెల్లో ఇచ్చిన పదవి కంటే కూడా ఒక ముఖ్యమంత్రి పదవి నాకు ఎక్కువ కాదు. మీకు అండగా నిలబడతాను. ఈ వ్యక్తి మీద కేసు చదువుతున్నా. ఒక్క కృష్ణా డిస్ట్రిక్ట్ గుంటూరులో ఒక గన్నవరంలోనే సెక్షన్ మూడు వందల నలభై ఒకటి, one eighty eight read with thirty four, three nought four, two nought one, one eighty two, three nought nine, one forty three, three forty one, four forty seven, section four twenty seven, section one forty three, section four forty eight, section three forty two. అలాగే ఏలూరు రూరల్లో, దెందులూరులో, పెదవేగిలో, హనుమాన్ జంక్షన్లో, పెదపాడులో, పెదవేగిలో సెక్షన్ నూట నలభై మూడు, సెక్షన్ మూడు వందల నలభై రెండు, నూట ఎనభై ఆరు రో లిస్ట్ వెళ్తా ఉంది, చదువుతూ ఉంటాయి. డీజీపీ గారికి కూడా చెప్తా ఉన్నాం, మీరు ఒక ఎమ్మెల్యే ఇంత చేస్తా ఉంటే డీజీపీ గారు కూడా మీరు ఒత్తాసు పరిగితే, మీరు పెద్దలు చదువుకున్న వాళ్ళు, పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతా ఉంది. నేను ఒక వీడియో చూశాను, ఒక ఎస్ఐని కొట్టినారు, ఒక ఎస్ఐని కులం పేరుతో దూషించారు. ఎవరిని ముసలి ముతక ఎవరిని చూడకుండా దూషిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యంత్రాంగం ఏమైపోయింది? ఎక్కడున్నారు మీరందరూ? ఒకరు మాట్లాడరే. ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మనం తిట్టినప్పుడు, విమర్శించినప్పుడు చాలా మంది తెలుగుదేశం సభ్యులు పెద్దలు నా దగ్గరకు వచ్చి అడిగారు, మనందరం కలిసి పనిచేయాల్సిన వాళ్ళు కదా, మీకు ఎంతో మీకు అండగా ఉందో మీరేంటి ఇలా చేశారంటే నేను వాళ్ళు ఒకటే అడుగుతున్నా, మీ ఇలాంటి రౌడీ ఆకు రౌడీ ఎమ్మెల్యేలు పెట్టుకుంటే మీకు నేను ఎలా సపోర్ట్ చేస్తాను నేను అడుగుతున్నాను. ఇరవై ఏడు కేసులు పెట్టుకున్న ఒక ఆకు రౌడీని మీరు ప్రభుత్వ చీఫ్ విప్ గా చేస్తే ప్రజలకు ఏం న్యాయం జరుగుద్ది?
మంత్రి పదవి ఇవ్వలేకపోతే పితాని గారిని, మంత్రి పితాని గారిని కూడా కులం పేరుతో దూషించిన వ్యక్తి ఇంకేం మాట్లాడుతారు? ఇన్ని రకాలుగా కుల వివాదాలు పెడితే మరి ఎట్లా నిలబడతాం మీకు అండగా అని చెప్పాను. ఆ తెలుగుదేశం నాయకులు అన్నారు, ఆయన సపోర్టర్స్ అన్నారు, మేము మాట్లాడతాం, మేము కరెక్ట్ చేస్తామని. ఎక్కడ కరెక్ట్ చేశారు? రోజు రోజుకి ఆగడాలు పేట్లు అయిపోతూ ఉంటాయి. మేము ఇదే చెప్తున్నాను. నేను చాలా ఆలోచించి నేను మీ అన్నదమ్ములందరికీ, ఆడపడుచులందరికీ, అక్క చెల్లెలందరికీ ఒకటే చెప్తున్నాను. నేను చాలా సుదీర్ఘమైన పోరాటం చేయడానికి వచ్చాను. పాతిక సంవత్సరాలంటే అదేదో కూర్చోబెట్టి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నేను దెబ్బలు తిని వచ్చినాను. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు అందరూ ఒక వ్యక్తి రావాలని కోరుకున్నారు. చిరంజీవి గారి పార్టీలోకి వచ్చినప్పుడు అందరూ.